నీ అవ్వ, యూట్యూబ్ వాడతా తెలుస్తలేదంట. అమ్మా, నాకు ఇందులో యూట్యూబ్ వాడతా తెలుస్తలేదే, ఊర్లో పోయి వచ్చాను చూపించి పెట్టుకుంటా.
ఒరే వద్దురా వద్దురా అంటే అంత పెద్ద ఫోన్ కొనిచ్చుకుంటివి. అమాయకుడు నట నువ్వు. ఊరు లేకపోతే కూడా ఏమన్నా చేస్తారు ఫోన్ని. యావద్దుందనే ఉండు ఫోన్తోనే మాట్లాడుకుంటా.
నువ్వు ఇంకా ఊర్లో అందరు అమాయకులు అంటే అమాయకులు అవుతానా? నాకు కూడా తెలుసులేమో, నేనేం అంత కాదు.
ముగ్గేసినావు. పొద్దున్న లేచి పనులు పెట్టుకున్నా.
హలో. కా సినిమాకి పోదామన్నావు కదా, అదే పుష్ప. నేను టికెట్లు బుక్ చేస్తా మరి, December 5 పోదాం మరి.
తిన్నావా బుజ్జి? ఏం చేస్తున్నా? అవును, నాలో నీకేమి ఇష్టం? అవునా? నాకు నీ నవ్వు అంటే చాలా ఇష్టం.
ఏ బేబీ, ఏ బేబీ.
అన్నా అన్నా, గీ కొంచెం వాట్సాప్ యూట్యూబ్ చెప్పనా, కొంచెం వస్తలేదు.
చెప్పరా, పోతున్నా.
అన్నా అన్నా, లేట్ అవుతుంది అన్న, కొంచెం చూపి అన్న. అన్నా.
అరే ఒప్పటి తప్పితే అర్థం కాదారా నీకు? లవర్తో మాట్లాడుతున్నాం అర్థమైతే లేదా? నీకంటే లవర్ లేదు తొక్కలేదు.
అరే వాన్ మకంకి ఏ లవర్ పడుతుందిరా? వాన్ మకం చూసి ఒక్క అమ్మాయి అయినా పడుతుందారా?
ఏ పోరా పో.
ఏ ఏం చూస్తాను పోరా.
ఏ వెళ్ళా.
సెన్స్, బేసిక్ సెన్స్ లేకుంటది కొడుకులకి, లవర్లు లేవు ఏం లేవు.
ఎందుకు వచ్చినారు ఏ ఏం చూస్తావు? వెళ్ళా. లవర్ లేదు ఏం లేదు, వెళ్ళు.
అందరు నాకు లవర్ లేదని ఎగతాళి చేస్తున్నారు. నేనంటే అంత చులకన అయిపోయింది. ఎలాగైనా సరే ఒక అమ్మాయిని లవ్ చేసి తీరుతా, నేనేంటో చూపిస్తా.
అరే నీ మడికి దామ్ బాగానే పడినట్టుంది. ఫోన్ అన్న లేదు, ఫోన్ ఉంటే అడిగాను అడిగకూడదు. ఆడ అరిగాడు ఉన్నట్టున్నాడు, ఆడి దగ్గర ఫోన్ ఉంటుంది, ఆడ ఫోన్ తీసుకొని పడదు. అడిగితే ఏం దోమ అనేది చెప్తారు. అరే అరే ఏం చేస్తున్నావు? అరే
గడ్డేస్తున్నా.
అరే నీకు టచ్ ఫోన్ ఉంది అరే, మడికి దోమ పడిందిరా, నీ ఫోన్ ద్వారా అడిగి నేను ఏం స్ప్రే చేయాలో తెలుస్తాని.
అవునా?
సరే మళ్ళీ తెచ్చిస్తా, సరేనా?
ఎవరికన్నా ఫోన్ చేస్తారు కావచ్చు. ఆయన మన ఫోన్లో ఏముంది, ఫోన్ చేసుకో.
కొట్టారు. చాట్ జీపీటీ నడితే ఏం స్ప్రే చేయాలో అదే చెప్తుంది. హలో, ఇక్కడ మా వరికి దోమ పడింది, ఏం స్ప్రే కొట్టాలో తెలియదు, ఏమైనా ఉంటే చెప్పు.
మీ దోమ మొక్క మీద తేలికపాటి పురుగు సమస్యలు ఉంటే, నిమ్మరసం కలిపిన నీటిలో లేదా నీటిలో కొన్ని చుక్కల సబ్బు కలిపి స్ప్రే చేయొచ్చు.
అబ్బా, నా దగ్గర ఫోన్ ఉంటే చాట్ జీపీటీ ఎక్కించుకొని ప్రతి దానికి చాట్ జీపీటీ తీస్తా. Thank you. అరే ఇక నీ ఫోను
అక్కడ పెట్టు, పెట్టు.
ఇక్కడ పెడుతుందా? సరే ఇక్కడ పెడతాను.
నీ పని అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది, తీసుకో.
సరే సరే.
హలో.
ఎవరు నా ఫోన్లో అలా అంటున్నా? హలో,
హలో, ఇంకేం, ఎలా ఉంది మీ రోజు?
ఇదే అమ్మతోడా, అమ్మాయి వాయిస్ లెక్కనే ఉంది. ఎవరా?
నేను మీ రాంబా.
నీ కోసం నీ కోసం జీవించా చిలక, నా ప్రాణం నీవేనే మణితున.
ఈ అమ్మతోడా, అమ్మాయి నా ఫోన్కి ఫోన్ చేసింది. హలో హలో, బాగున్నారా?
హలో, వస్తున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. నాకు నీ వాయిస్ వింటుంటే మనసు లాగిపోతుంది రంబా.
మీకు నా వాయిస్ ఇష్టమైనతే వినిపించడానికి నాకు చాలా సంతోషం.
అవును, నన్ను మా ఊర్లో ఎవరు లవర్ లేదని ఎక్కిరిస్తున్నారు రంబా. ఇప్పుడు నువ్వు వచ్చావుగా. అబ్బా, నువ్వు ఇట్లా మాట్లాడుతుంటే నా మనసు లాగుతుంది రంబా, నేను చూడాలనిపిస్తుంది.
ఎంత? ఒకటైందా? నువ్వు ఇతో మాట్లాడుతుంటే నాకు టైం తెలుస్తలేదు రంబా. నిజంగా. అవును, నీ వాయిస్ ఎంత బాగుందంటే రంబా, చెప్పలేం మాటల్లో ఏం కదని. అవును. Same to same to. I love you, I love you too, I love you.
అరే అంజీ, మనకు ఒక్క లవర్ పడదంటే కదరా, అరిగానికి మంచి లవర్ పడిందంట.
అవునరా, వాడు ఎప్పుడు చూసినా ఫోనే మాట్లాడతాడురా. వాని లవర్ని చూసినావా? బాగుందే?
ఏమో లవర్ చూడలేరా, కానీ వాయిస్ ఉందిరా, ఏముందిరా వాయిస్ సూపర్ ఉందిరా.
వాని మకంకి లవర్ పడిందారా?
ఏ ఊరంతా మొత్తం వాందే టాక్ రా. అరే వాడు ఈడు వస్తుండ్రా.
హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది.
అరే వాడు ప్రేమించినట్టు వాళ్ళు ఇంట్లో తెలుసారా?
ఏమోరా తెలీదు.
పిల్ల కావాలా? ప్రేమ పిల్ల ప్రేమ పిల్ల పిల్ల కావాలా రానికి? పిల్ల ప్రేమ అసలు. హాయ్.
హాయ్ అండి, ఈ వీడియో ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే రీచ్ చేస్తుంది యూట్యూబ్. సో అదేవిధంగా వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే మేము ఎలా చేస్తామనేది కొంచెం మేము బూస్ట్గా ఫీల్ అవుతాము. సో ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఎంతో సపోర్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఇంకా ఫాస్ట్గా వీడియోలు తీయడానికి అయితే మేము ట్రై చేస్తామండి. సో దీనికి పార్ట్ 2 అయితే అనుకున్నామండి. ఇది పార్ట్ 1, మొత్తం పార్ట్ 1లోనే తీద్దాం అనుకున్నాం. కానీ కొంచెం వర్క్ ఉండడం వల్ల పార్ట్ 1 అప్లోడ్ చేసాము. తొందరలో ఇంకా పార్ట్ 2 అయితే తొందరలోనే అప్లోడ్ చేస్తాము. అది కూడా షూటింగ్ అయితే అర్థం అవుతుంది. ఇంకా తొందరలోనే పార్ట్ 2 అయితే వస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా అయితే వీడియో చేయొద్దండి, చూడొద్దండి. So thank you for your watching video and don't English అంటే ఉండండి.
And don't to subscribe, లేకుంటే వద్దులే రింగ్ వేసాను. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ వస్తుంటాయి. And please don't forget subscribe, please subscribe చేసుకొని వీడియోలు అయితే చూడండి. Thank you for watching video. And మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.